నమస్కారం, Raitu Ranjani ఛానల్ కి స్వాగతం. ఉల్లిపాయలను ఎక్కువ కాలం నిల్వ చేయడం రైతులకు పెద్ద సవాలుగా మారింది. అయితే రైతులు ఈ సవాలును అధిగమించగలిగితే వారి ఆదాయంలో పెద్ద పెరుగుదల సాధ్యమవుతుంది. శుభవార్త ఏంటంటే రైతులు కొన్ని సులభమైన, తక్కువ ఖర్చుతో కూడిన దేశీ చిట్కాలు పాటిస్తే ఉల్లిపాయలను ఇంట్లోనే ఎక్కువ కాలం తాజాగా నిల్వ చేసుకోవచ్చు. భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో ఉల్లిపాయ సాగు జరుగుతుంది. ఉల్లిపాయల సాగులో తక్కువ ఖర్చుతో మంచి లాభాలు పొందవచ్చు. వాస్తవానికి మార్కెట్లో ఉల్లిపాయలకు ఎప్పుడూ ఎక్కువ డిమాండ్ ఉంటుంది. ప్రతి ఇంట్లో ఉల్లిపాయల వినియోగం ఉంటుంది. రైతుల ఉల్లిపాయలను వెంటనే మార్కెట్లో విక్రయించకుండా నిల్వ చేసుకుంటే పంట నుంచి ఎక్కువ లాభం పొందవచ్చు. అయితే ఉల్లిపాయలను నిల్వ చేయడం కొంత క్లిష్టమైనటువంటి ప్రక్రియ. నిల్వ సమయంలో సరైన జాగ్రత్తలు తీసుకోకపోతే లేదా ఏదైనా పొరపాటు జరిగితే ఉల్లిపాయ పంట పాడయ్యే ప్రమాదం ఉంది. ఉల్లిపాయలను సరిగ్గా నిల్వ చేస్తే అవి చాలా సంవత్సరాల వరకు పాడవవు. దీనివల్ల రైతులు మార్కెట్లో మంచి ధర కోసం వేచి చూడవచ్చు. సరైన సమయంలో ఉల్లిపాయలను విక్రయించి మంచి లాభం పొందవచ్చు. చాలా మంది రైతులు ఉల్లిపాయలను కోల్డ్ స్టోరేజ్ లో నిల్వ చేస్తారు. కానీ దీనివల్ల వారికి ఖర్చు పెరుగుతుంది. కానీ రైతులు కోరుకుంటే ఉల్లిపాయలను ఇంట్లోనే సులభంగా నిల్వ చేసుకోవచ్చు. దీనికోసం కొన్ని సులభమైన, తక్కువ ఖర్చుతో కూడిన పద్ధతులు ఉన్నాయి. వీటి సహాయంతో ఉల్లిపాయలను ఎక్కువ కాలం నిల్వ చేయవచ్చు. ఉల్లిపాయలను పంట కోసిన తర్వాత వాటి కాడలను వేరు చేయకూడదు. 20-20 ఉల్లిపాయలను ఒక గుత్తిగా కట్టి వాటిని గాలి బాగా తగిలే గదిలో వేలాడదీయవచ్చు. దీనివల్ల ఉల్లిపాయలకు నిరంతరం గాలి తగిలి అవి ఎక్కువ కాలం పాడవకుండా ఉంటాయి. వాటి నాణ్యత చెక్కు చెదరదు. మీకు ఉల్లిపాయలను నిల్వ చేయడానికి ఎక్కువ స్థలం లేకపోతే మీరు నిలువుగా స్లాబ్లను తయారు చేసి ఉల్లిపాయలను సులభంగా నిల్వ చేసుకోవచ్చు. దీనికోసం ఇనుప యాంగిల్స్, జాలీలు ఉపయోగించి ఒకదానిపై ఒకటి స్లాబ్లను తయారు చేసి వాటిలో ఉల్లిపాయలను నింపండి. ఈ పద్ధతిలో గాలి సరిగ్గా ప్రసరిస్తుంది. దీనివల్ల ఉల్లిపాయలు ఎక్కువ కాలం పాడవవు. ఉల్లిపాయలను ట్రీ గార్డ్ పద్ధతిలో సురక్షితంగా నిల్వ చేయవచ్చు. దీనికోసం ట్రీ గార్డ్స్ ఉపయోగించి జాలిని పైపు లాంటి ఆకారంలో తయారు చేసి అందులో ఉల్లిపాయలను నింపండి. ఈ పద్ధతిలో ఉల్లిపాయలకు అన్ని వైపుల నుంచి గాలి తగులుతుంది. దీనివల్ల ఎక్కువ కాలం పాడవకుండా ఉంటాయి. వాటి నాణ్యత అలాగే ఉంటుంది. ఉల్లిపాయలను సాంప్రదాయ పద్ధతిలో సులభంగా నిల్వ చేయవచ్చు. దీనికోసం రైతులు నేలపై 3-3 ఇటుకలను వరుసలో పెట్టి వాటిపై చెక్క లేదా వెదురు పట్టీలను అమర్చాలి. ఆపై ఉల్లిపాయలను జాలి బ్యాగులు నింపి ఈ ప్లాట్ఫామ్ పై ఉంచాలి. ఈ పద్ధతిలో నేల నుంచి ఎత్తులో ఉండటం వల్ల కింది నుండి గాలి ప్రవాహం ఉండటం వల్ల ఉల్లిపాయలు ఎక్కువ కాలం సురక్షితంగా ఉంటాయి.